జ్ఞానానందమయం దేవన్ నిర్మలా స్ఫటికాగ్రమ్ ఆధార్యాం హ్రయీవే మనోజం మార్తుల వేగం జితేంద్రయం బుద్ధివతృష్టం వాతాద్ శ్రీరామదూత శిరసా నమామి చక్షుషే జగత సాక్షిణే తేజసాం నిధే స్వరూపాయ మార్తండాయ నమో నమ సర్వగముల సర్వ కర్మలకు సాక్షియును తేజస్సులకు నిధియును మూర్తిత్రయ స్వరూపుడును అగు మార్తాండునికి అనగా సూర్య భగవానుడికి నా నమస్కారం కలో పరాశరి హోర ప్రత్యక్ష బలదర్శిని త్రిదుత రిక్తానుమేయం జన్మకాల శుభాధికం కలియుగ మందు పరాశరహోర ప్రత్యక్ష బల దర్శిని అని పెద్దల మత కనుక ఆ పరాశరహోర ఎందు చెప్పబడిన పద్ధతిలో జన్మకాలాన్ని బట్టి శుభాశుభ ఫలితాలను చెబుతూ ఉన్నాను మన ఇప్పుడు ఈ వీడియోలో కన్యారాశి వారి యొక్క ఫలితాలంటే మార్చి నెలలో కన్యారాశి వారి యొక్క గోచార ఫలితాలను తెలుసుకుందాం కన్యారాశిలోని ఉత్తరా నక్షత్రం వారికి మాత్రము రవి పాప ఫల పదుడు కన్యారాశి వారికి రవి కష్టాలను కలిగజేస్తాడు తలనొప్పి ఉదర వ్యాధులు నేత్ర వ్యాధులు న్యాయ వివాదాల్లో నష్టం అధికారుల అనాదరణ వంటి ఫలితాలు కలుగుతాయి కన్యారాశిలోని హస్తా హస్త చిత్త నక్షత్రాల వారికి రవి సంచారం శుభ ఫలితాలను ఇస్తుంది ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది ఆదాయం అనేది పెరుగుతుంది ధనలాభం అనేది ఉంటుంది పదోన్నతి కలుగుతుంది నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి ఇవి ఇవన్నీ కూడా పదిహేడు మార్చి ఇరవై ఐదు వరకు మాత్రమే జరుగుతాయి అంటే పదిహేడో తారీఖు వరకే జరుగుతాయి తర్వాత పద్దెనిమిది పద్దెనిమిది మార్చి నుంచి ముప్పై ఒకటి వరకు ఉత్తరా నక్షత్ర జాతకులకు మాత్రము కొన్ని ఇబ్బందులు అనేవి తప్పవు అనారోగ్యము మానసిక ఒత్తిడి చికాకులు ఖర్చులు అప్రతిష్టత తగాదాలు బంధుమిత్రులతో శత్రుత్వం కలగడం కలగడం జీవిత భాగస్వామితో అపార్థాలు సంతాన సమస్యలు కలగడం వంటివి జరుగుతాయి నక్షత్రం వారికి మాత్రం వ్యాపారంలో విజయము వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతి సంతాన సౌక్యము ఆరోగ్యం అనేది మెరుగుపడడం పనులన్నీ వేగవంతంగా జరిగిపోవడం తండ్రి ఆస్తి కలిసి రావడం లాంటివి జరుగుతాయి తర్వాత కుజుడి యొక్క ఫలితాలు కన్యారాశిలోని ఉత్తరా నక్షత్ర జాతకులు కుజుడు శుభ ఫలితాలను కలిగేస్తారు సుఖాలు అన్ని విధాలుగా కూడా లాభాలుంటాయి సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు ధైర్యం ఉంటుంది భోజన సౌక్యం అనేది లభిస్తుంది వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు భూములను కొనుగోలు చేస్తారు సోదరుల యొక్క సహకారం లభిస్తుంది తోటి ఉద్యోగుల సహకారం కూడా లభిస్తుంది భూమి భవనాలు వాహనాల ద్వారా వాహనాల యొక్క వ్యాపారం చేసేవారికి ఆశాజనకంగా ఉంటుంది కష్టించి కొన్ని పనులు పూర్తి చేస్తారు కన్యారాశిలోని నక్షత్రం వారికి మాత్రం కొన్ని కష్టాలు ఇబ్బందులు తప్పవు దుఃఖాలు రోగాలు గుత్తాయి ప్రమాదాలు జరిగే అవకాశం కూడా లేకపోదు లేకపోలేదు ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా ఉంటే చాలా మంచిది సోదరులతో తగాదాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది రక్త సంబంధమైన వ్యాధులు ఎముకలకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంది తర్వాత బుధుడు యొక్క ఫలితాలు కన్యారాశి వారికి బుధుడు శుభ ఫలప్రదుడు కుటుంబ సౌఖ్యము ఆస్తుల సంపాదన ఉంటుంది విద్యా సంబంధమైన విషయాలు విజయాన్ని సాధిస్తారు వాహన గృహ ఆర్థిక లాభాలుంటాయి వృత్తి వ్యాపారంలో మెరుగైన ఫలితాలు కలుగుతాయి ఆభరణాలను నూతన వస్తువులను వాహనాలను వాహనాలను సంపాదించుకుంటారు గృహంలో శుభకార్యాలు జరుగుతాయి మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి తర్వాత గురుడు యొక్క ఫలితాలు కన్యారాశిలోని ఉత్తరా నక్షత్రం వారికి మాత్రం గురుడు శుభ ఫలితాలను ఇస్తాడు మాతృ సౌఖ్యము కలత్ర సౌఖ్యము భోజన సౌఖ్యం అనేది లభిస్తుంది నూతన వాహన ప్రాప్తి అనేది లభిస్తుంది విద్యా విజ్ఞాన ప్రాప్తి శుభ కార్యక్రమాలు చేస్తారు ఆదాయం అనేది పెరుగుతుంది ఆభరణాలను కొనుగోలు చేస్తారు ఉద్యోగ అభివృద్ధి అనేది జరుగుతుంది ఇక కన్యా రాశిలోని హస్త చిత్త నక్షత్ర జాతకులకు గురుడి సంచారం వల్ల అనేక రకాలైన ఖర్చులు రోగాల బారిన పడడం వాగ్దోషాలు ఏర్పడడం కుటుంబంలో తగాదాలు ఏర్పడడం పనుల్లో ఆటంకాలు పనిచేసే ప్రదేశాలు వ్యతిరేకత వ్యతిరేకత రావడం కష్టాలతో కూడిన ప్రయాణాలు చేయడం అగౌరవం నివాసంలో మార్పులు అనేవి జరిగే అవకాశం లేదుంది తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు రాశి వారికి శివుడు అత్యంత శుభ ఫలితాలను కలిగేస్తాడు ఆరోగ్యము ఉంటుంది ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు ఉద్యోగంలో ఉన్నతి అని కలుగుతుంది అంటే ప్రమోషన్స్ ఉంటాయి బెటర్మెంట్స్ అనేది ఉంటుంది వాహన సౌక్యం అనేది ఉంటుంది నూతన వాహనాలు కొనే వాళ్ళకి ఇది మంచి కాలం అని చెప్పొచ్చు రుచికరమైన భోజనం అనేది లభిస్తుంది విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు కుటుంబ సౌక్యం కూడా ఉంటుంది సుఖవంతమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు ప్రయాణాలు కూడా చేస్తారు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు విజయాన్ని సాధిస్తారు శని యొక్క ఫలితాలు కన్యారాశి వారికి శని శుభ ఫలితాలను కలిగేస్తాడు అతి తక్కువ శ్రమతో ఎక్కువ ఆదాయాన్ని సంపాదిస్తారు అన్ని పనులు పూర్తి చేస్తారు వృత్తి వ్యాపారంలో మెరుగైన ఫలితాలు కనిపిస్తాయి సేవకుల యొక్క సహకారం అనేది లభిస్తుంది నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి నివాసంలో మార్పులు అనేవి కలుగుతాయి ఇక రాహు యొక్క ఫలితాలు రాహు శుభ ఫలితాలని కలిగిస్తాడు రాశి వారికి అవేంటంటే కోర్టు కేసులు అనేవి పరిష్కారం అవుతాయి అనేక బాధల నుంచి విముక్తి అనేది లభిస్తుంది ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది మొండి పట్టుదలతో అనుకున్నవి సాధిస్తారు ఆరోగ్యం చేకూరుతుంది వివాహ సౌఖ్యము సంతోషం ఉంటుంది వ్యాపారంలో లాభాలు గడిస్తారు ఉద్యోగంలో ఉన్నతిని పొందుతారు తర్వాత కేతు యొక్క ఫలితాలు కేతు కన్యా రాశి వారికి అనేకమైన ఇబ్బందులను కలిగి కేతు యొక్క సంచారం అంటే కన్యారాశిలో అందులోనే సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి అంటే జన్మ కన్యా రాశి వారికి కన్యారాశిలోని కేతు యొక్క సంచారం వలన అందులో ఉన్న మూడు నక్షత్రాల వారికి కూడా కొన్ని ఇబ్బందులు అనేవి తప్పవు ఆకస్మికంగా ప్రమాదాలు జరుగుతాయి అంటే ఉన్నతి నుంచి పతనం అంటే ఫాలోయింగ్స్ అన్నీ జరుగుతాయి కఠిన భాషణ కుటుంబంలో వారితో అపార్థాలు అనేవి ఏర్పడతాయి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి ఆదాయం మించిన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి ఆస్తి నష్టం ఏర్పడవచ్చు బంధువుల వల్ల కొన్ని కష్టాలు కలుగుతాయి తల్లికి సమస్యలు నివాస స్థలంలో మార్పులు వంటివి జరిగే అవకాశం అనేది ఉంది జయశ్రీనారాయణ ఆదాయం తక్కువగా ఉండడం వల్ల అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అధిక వ్యయం రోగాము భార్యతో తగాదాలు ఏర్పడతాయి బదిలీలు వంటి ట్రాన్స్ఫర్లు అనారోగ్య సమస్యలు అనేవి వీరికి బాధించే అవకాశం అనేది ఉంది తర్వాత రాహు యొక్క ఫలితాలు మీనరాశిలోని పూర్వభాద్రా నక్షత్రం వారికి రాహు యొక్క సంచారం వల్ల వాళ్ళు పట్టుదలతో అతి శ్రమతో అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు ఉద్యోగ స్థలంలో పై అధికార యొక్క మనలను పొందుతారు వ్యాపారం చేసేవాడికి కూడా మంచి లాభాలు కలుగుతాయి అన్ని రకాల కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు దాని తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రకులకు మాత్రం చేసే వృత్త పనులలో ఒత్తిడి అనేక ఉంటుంది మానసిక మానసిక చింతలు ఎక్కువగా ఉంటాయి ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి బాధలు దుఃఖాలు శత్రు విచారం ఎక్కువగా ఉంటుంది శత్రువుల వల్ల బాధలు ఎక్కువ ఉంటాయి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి రోగాలు ఉంటాయి రోగాల బాధపడుతూ ఉంటారు ఉద్యోగ పతనం అనేది కూడా ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి వీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కోర్టు కేసులలోనూ ఇంకా ఏదన్నా తగాదాల్లో ఓటమి అనేది చవి చూసే అనేవి ఎక్కువగా ఉంటాయి అయితే వీరికి అంటే ఇందులో ఉన్న ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి రేవతి నక్షత్రం వారికి ఇవన్నీ కూడా పదిహేనో తారీఖు వరకే పదిహేను మార్చి వరకే జరుగుతాయి దాని తర్వాత కూడా పదహారు మార్చి ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి మార్చి ఇరవై ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా రాహు వీరికి కొంచెం ఇబ్బందులనే కలిగజేస్తారంటే దుఃఖ ప్రయాణాలు చేయడం అంటే కష్టతరమైన ప్రయాణాలు చేయడం ప్రయాణాల్లో కూడా వ్యాపార మూలకంగా ప్రయాణాలు చేసినా కూడా లాభం లేకపోవడం కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని సాధించ అంటే ఓటమి పాలు కావడం ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభించకపోవడం ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడ్డా కూడా అనుకున్న పనులు జరగకపోవడం అంటే అతి తక్కువగా లాభం ఉంటుంది ఎక్కువ కష్టపడ్డా కూడా తక్కువగా లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది ఇంటా బయట కూడా గొడవలు జరగడం లాంటివి జరిగే అవకాశం ఉంది తర్వాత కేతు యొక్క ఫలితాలు కేతు మీనరాశి వారికి అదే రాశిలో ఉత్తర నక్షత్రంలో కేతు యొక్క సంచారం అనేది జరుగుతుంది జరగడం వల్ల మీనరాశి వారికి శుభ ఫలితాలే కలుగుతాయి అంటే సుఖమైన జీవితం కలుగుతుంది భక్తి ప్రవృత్తులు అనేవి ఎక్కువగా పెరుగుతాయి తీర్థయాత్రలు బాగా చేస్తారు పుణ్యకార్యాలకే డబ్బులు బాగా ఖర్చు చేస్తారు కలత్ర సౌక్యం అనేది ఉంటుంది వివాహ సౌక్యం అని ఉంటుంది సంతోషం అనేది వెలువెరుస్తుంది వ్యాపారంలో లాభాలుంటాయి కొన్ని కార్యాలలో విజయాన్ని సంపాదిస్తారు ఉద్యోగ స్థానంలో కొంచెం శ్రద్ధ అనేది కొంచెం వహించాలి కొంచెం అధికారులతో కొంచెం గొడవలు కూడా జరిగే అవకాశం అనేది ఉంది కేతు యొక్క అనుగ్రహానికై ప్రతి బుధవారం కూడా గణపతికి గరికతోటి అర్చన చేసుకున్నట్టయితే కేతు యొక్క అనుగ్రహానికి పాల్గొని అనుగ్రహానికి మనం కేతు యొక్క అనుగ్రహాన్ని మనం పొందడం అనేది జరుగుతుంది శ్రీమన్నారాయణ